విశాఖపట్నం కైలాసగిరిని ఒక ప్రైవేట్ హబ్ గా మారుస్తానని వైసీపీ పార్టీ నాయకులను తీవ్రంగా ఖండించిన జనసేన పార్టీ కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్.
ఏదైతే ఈ వాటర్ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ రిసోర్సెస్ జిల్లా కలెక్టర్ గారు చైర్మన్, దానికి జీవీఎంసీ కమిషనర్ గారు, మేయర్ గారు, కౌన్సిల్ సభ్యులు ఎటువంటి ఆమోదం లేకుండా విశాఖలో ఉన్నటువంటి బీచ్లు కానీ, జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి జీవీఎంసీ ఆస్తులు కానీ ఏ విధంగా టూరిజం కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేశారు? దేనికోసం ఇది చేస్తున్నారు? ఎవరు ప్రాపకం కోసం ఇదంతా చేస్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి బినామీలకి, విజయసాయి రెడ్డి అన్నాయాలకి, గతంలో కూడా తెలుసు ముడసర్లోవ విజయసాయి రెడ్డి కుమార్తె కట్టబెట్టే ప్రయత్నం చేశారు. కైలాసగిరి విజయసాయి రెడ్డి చెందినటువంటి బంధువులు కట్టబెట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏకంగా బీచ్లన్నీ కూడా సిఆర్జెడ్ వైలేషన్స్ ఉండి ministry of environment forest clearance తెచ్చుకోకుండా, ఎటువంటి అనుమతులు కేంద్ర ప్రభుత్వం నుంచి పొందకుండా బీచ్లో సహజ సిద్ధంగా ఉన్నటువంటి తాబేళ్లు కానీ, మత్స్య సంపద కానీ, అక్కడ జీవరాశులు ఎన్నో ఉండేవి, అవన్నీ కూడా జీవిస్తూ ఉంటాయి. బోటింగ్ పేరుతో టూరిజం అక్కడ కనుక బీచ్ ప్రతి చోట కూడా వీళ్ళు సుమారు పది ప్రాంతాల్లో సముద్ర తీర ప్రాంతాల్లో బీచ్ల అభివృద్ధి పేరుతో, బోటింగ్ పేరుతో ఇవాళ టెండర్లు పిలిచారు. కైలాసగిరి కొండను పిలిచారు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఉడా పార్క్కి టెండర్ పిలిచారు. ఉడా పార్కు ఏడు ఎకరాల్లో ఉంది. ఈ ఏడు ఎకరాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉడా పార్క్ ల్యాండ్ ఏదైతే ఉందో పార్క్ ల్యాండ్ని ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజల కోసం ఉన్నటువంటి పార్క్ స్థలాల్ని దీర్ఘకాలికంగా లీజులకు ఇవ్వకూడదని రెండు వేల పన్నెండులో జీవో నంబర్ ఐదు వందల డెబ్బై ఒకటి సుస్పష్టంగా చెప్తా ఉంది. అంటే ప్రభుత్వం ఇచ్చే జీవోలు కానీ, ఇది సుప్రీంకోర్టు ఆర్డర్, ఎక్కడా కూడా ప్రజల ఆట స్థలాలు కానీ, పార్కులు కానీ, ప్రజా ఉపయోగానికి పనికొచ్చేటువంటి ఏ స్థలాలు కూడా దీర్ఘకాలిక లీజులకు ఇవ్వకూడదని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. వీళ్ళకి వాల్టా చట్టాలంటే గౌరవం లేదు. సుప్రీంకోర్టు ఆదేశాలు కాదు, సుప్రీంకోర్టు తీర్పులు వీళ్ళకి ధిక్కరిస్తారు. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం తీర్పులు ధిక్కరిస్తారు. ప్రభుత్వం ఇచ్చే జీవోలను కూడా వీళ్ళు లెక్క చేయరు. ఆఖరికి ఏదైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అరకు బొర్రా కేవ్స్, అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో Section one of seventy PESA యాక్ట్లు ఉన్నాయి. గిరిజన సంస్థలకు కానీ, గిరిజన సంఘాలకు కానీ, ట్రైకార్లకు కానీ ఇవ్వాలి. అంతేగాని ఇలాగ ప్రైవేట్ వ్యక్తులకి ఆగమేఘాల మీద మూడు రోజుల టెండర్, ఐదు రోజుల టెండర్కి కాల్ఫర్ చేసి టూరిజం ఏదైతే ఈ నాలుగేళ్ల పది నెలల్లో జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకుపోయి ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డికి టూరిజం గురించి గుర్తుకు రాలేదా? కేవలం నూట యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేక ఇవాళ Jaganmohan Reddy State Bank of ఇండియాకి టూరిజం ఆస్తుల్ని తాకట్టు పెట్టాడా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. ఈ బీచ్ స్పోర్ట్స్, వాటర్ స్పోర్ట్స్, బోటింగ్లని, బైక్ రైడింగ్లని సముద్ర తీర ప్రాంతంలోనే కాకుండా సాక్షాత్తు విశాఖలో తాటిపూడి రిజర్వాయర్ తొమ్మిది పాయింట్ ఐదు ఎంజీడి వాటర్ని ఇవాళ విశాఖ నగర వాసులకి దాహార్తి తీర్చడానికి తాగేటువంటి రిజర్వాయర్లోంచి వచ్చేటువంటి వాటర్ని, ఆ మంచినీళ్ళని వీళ్ళు కలుషితం చేసేలాగా ఏంటండి ఆ రిజర్వాయర్లో నుంచి పెందుర్తి, ఎన్ఏడి కొత్త రోడ్డు, కంచరపాలెం వరకు, తర్వాత టీఎస్ఆర్ కాంప్లెక్స్ కూడా అక్కడ తాగునీరుకి వచ్చేటువంటి ఆ యొక్క వాటర్ రిజర్వాయర్, పారిశ్రామిక ప్రాంతాలకి బల్క్ వాటర్ ఇచ్చేటువంటి రిజర్వాయర్ అది. జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి, జీవీఎంసీ చెందినటువంటి తాటిపూడి రిజర్వాయరు మీరు జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో అయినా ప్రతిపాదించారా? కౌన్సిల్ సభ్యులు తీర్మానం చేశారా? గౌరవ మేయర్ గారు ఏమైనా ఇన్యాంటిసిపేషన్ ఇచ్చారా? తాటిపూడి రిజర్వాయర్ని వీళ్ళు బోటింగ్ కోసం టూరిజం ముసుగులో టూరిజంకి అప్పచెప్పడానికి ఎవరు అసలు వీళ్ళకి ఆ యొక్క హక్కునిచ్చారు? విశాఖ నగర ప్రజలు దాహార్తి తీర్చేటువంటి రిజర్వాయర్ని, మురసలో రిజర్వాయర్ సుమారు మూడు లక్షల మంది తాగేటువంటి నీరు అక్కడి నుంచి, అంటే తాగునీరు ఇచ్చేటువంటి జలాశయాల నుంచి వీళ్ళు వాటర్ స్పోర్ట్స్ పేరుతో టూరిజం ముసుగులో అక్కడ కనుక బోట్లు కనుక నడియాడితే ఆ boat engine oils, diesel, petrol, kerosene అనేకమైనటువంటి ఆయిల్స్తో ఆ నీరు కలుషితం అయిపోతే విశాఖ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ తాగే నీరు కలుషితం ఏదైతే టూరిజం ముసుగులో వీళ్ళు చేయబోతూ ఉన్నారో ఏ విధంగా వాళ్ళ యొక్క ఆరోగ్యం మనం కాపాడగలం? ఏంటి వింత పోకడి?
వీళ్ళకి వాల్టా చట్టాలంటే గౌరవం లేదు. వాటర్ బాడీస్ని డిస్టర్బ్ చేసి వాటర్ బాడీస్ని వీళ్ళు రిక్రియేషన్ సెంటర్స్ కింద పెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం మీద యాభై ఏడు బీచ్లు, కెనాల్స్, ట్యాంకులు, రిజర్వాయర్స్ అన్నీ కూడా వీళ్ళు కొండకర్రలు కూడా ఉంది. ఇంత పెద్ద ఎత్తున నీరుండేటువంటి రాష్ట్ర ప్రజలు దారి తీసేటువంటి జలాశయాల్ని, చెరువుల్ని వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులకి టూరిజం ముసుగులో కేవలం దోచుకోవడమే పనిగా పెట్టుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున ఇంత పాపాన్ని కొడిగట్టడానికి కార కారణాలేంటి? దేనికోసం ఇదంతా మీరు చేస్తూ ఉన్నారు? టూరిజం బోర్డు మీటింగ్ ఏదైతే మొన్న ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిందో, ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిన టూరిజం బోర్డు మీటింగ్లో బోర్డు మీటింగ్ సభ్యులు, చైర్మన్ ఈ యొక్క ఇరవై ఏడు హోటల్ని ప్రైవేటీకరణ చేయడానికి రద్దు చేయాలని చెప్పి బోర్డు తీర్మానం చేసినప్పటికీ కూడా ఏపీ టూరిజం ఎండీ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, టూరిజం మంత్రి రోజా కానీ ఇప్పటి వరకు సాక్షాత్తు బోర్డు మెంబర్లే దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి కూరుకుపోయి ఉంది, దీంట్లో లోపభూయిష్టంగా ఉంది, ఆగమేఘాల మీద మూడు రోజుల్లో టెండర్ పిలవడం ఏంటని సాక్షాత్తు బోర్డు మెంబర్లే వాళ్ళ మీటింగ్లో కూడా విమర్శించి రద్దు చేయాలని ప్రతిపాదిస్తే ఈ వాటి వరకు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మరి తైతక్కలాడేటువంటి మంత్రి రోజా ఎందుకు ఆ టెండర్ని రద్దు చేసినట్టు ప్రకటించటం లేదు? అదంతా ఒక ఎత్తు అయితే సాక్షాత్తు కైలాసగిరి కైలాసగిరి కొండ మీద దీర్ఘకాలానికి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని ప్రభుత్వం కాల్ఫర్ చేసింది ఏపీ టూరిజం ముసుగులో. అంటే తిను, తాగు, తందనాలాడు. సాక్షాత్తు ఆధ్యాత్మికత చెందినటువంటి కైలాసగిరి కొండ, శివపార్వతులు ఉండేటువంటి కొండది. దాని మీద తినడానికి, తాగడానికి, తైతక్కలాడడానికి, అసాంఘిక కార్యకలాపాలకి చోటు ఇవ్వడానికి ఇవాళ టూరిజం ముసుగులో వీళ్ళు కైలాసగిరిని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. గతంలో కూడా ఇది హైకోర్టు ఆర్డర్స్, ఇదే కైలాసగిరి మీద వీళ్ళు గత ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టడానికైతే హైకోర్టులో ఒక కమిటీ వేసింది. కమిటీని వేసిన వెంటనే ఆ యొక్క ప్రతిపాదనని విరమించుకున్నారు. ఆ విరమించుకున్నటువంటి ఆర్డర్ కాపీ ఇది. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కైలాసగిరి కొండలు, ఋషికొండలు, ఆధ్యాత్మిక ప్రాంతాలు ఇవన్నీ కూడా బౌద్ధ మతాలు చెందినటువంటి బౌద్ధరామం కొండ, ఇవన్నీ తొట్లకొండ, ప్రాచీన చరిత్ర కలిగినటువంటి కొండల్ని, ఆధ్యాత్మిక ప్రాంతాలని అసహ్యంగా కార్యకలాపాలకి వేదికగా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో ఖచ్చితంగా జనసేన పార్టీ దీనిపైన పోరాడుతూ ఉంది.